అందరికీ శనార్థి, ఇయాల్టి బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ముందుగాల తలకాయ వార్తలు చూసి అటంకా వార్తలలో పోదాం. పెరుగుతున్న కరోనా ఆదమర్సి ఉండకుర్రన్నా. పొలం కోసం ఎదురు తిరిగిన రైతన్నలు, వాతలు వచ్చేటట్లు కొట్టిన పోలీసులు. 3 నెలల రేషన్ లైన్లో నిలబడాలంటే పరేషాన్. ఇవాళ మా తుపాకీ తూట ఎవరికి గురిపెట్టిండో ఏమో. రారా అయ్యా, ఏడున్నవో?
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రానే వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టినీకి వచ్చిండు కమల్ హాసన్ సారు. మరి ఇంకెందుకు లేటు, సారుకు పెడదాం మన మాటలతోని సురుకు. నమస్తే సారు.
నమస్తే తుపాకీ, how are you?
నేను బాగానే ఉన్నా సారు, కానీ మీరే జర చిక్కులలో పడ్డట్టున్నారు.
ఏం చిక్కులు లేవు, I am fine.
Sir, ఇంతకు నీ సైన్మా ఎట్లుంది?
అది నువ్వు చెప్పాలి చూసి, నేను ఎలా చెప్తాను?
నీ విక్రమ్ సైన్మా అంత లేదు కానీ జర బాగానే ఉంది అని అంటుర్రు జనాలు.
మరి మణిరత్నం మూవీస్ ఎలా ఉంటాయో నీకు తెలుసు కదా, మెల్లిగా ప్రజల్లోకి వెళ్ళిపోతాయి ఆయన సినిమాలు. ఇది కూడా అంతే.
అవును సారు, నిజంగానే. అవును సారు, ఏదో పంచాయతీ నడుస్తున్నది.
అదంతా కామన్, ఎప్పుడూ ఉండేదే కదా.
అది కాదు సారు, ఇగో సైన్మా ప్రమోషన్ చూసుకొని పోవాలి, మంచి ఇంట్లో వండుకోవాలి కానీ గవన్నీ మాటలు నీకు ఎందుకు సారు?
నేనేమన్నాను తుపాకీ, ఉన్నదే కదా నేను అన్నది. కన్నడకు తమిళ భాష జన్మనిచ్చింది, ఇది నిజమే కదా. What is wrong in this?
ఊకో సారు, నువ్వు ఇన్ని సినిమాలు తీసినావు, మళ్ళీ విలక్షణ నటుడివి, పెద్ద మనిషివి, నువ్వు అట్లా మాట్లాడు కరెక్ట్ కాదు సారు.
ఇప్పుడు నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలేదు, నా మనసులో ఏదైతే ఉందో అదే చెప్పాను, దాంట్లో తప్పేముంది?
తప్ప అంటే తప్పే సారు. ఇగో సారు, ఎవ్వరిది వాళ్ళకు ఉంటుంది సారు. ఇప్పుడు కన్నడ ఇండస్ట్రీలో కూడా మంచి సైన్మాలు మంచిగానే పెద్ద పెద్ద ఇండస్ట్రీనే అయింది. మరి ఎట్లా సారు? ఓ మీ ముత్తాతలు మాట్లాడే మాటలు కూడా ఇప్పుడు మాట్లాడితే ఎట్లా సారు?
నేను స్ట్రైట్ అండ్ ఫార్వర్డ్గా ఉంటాను, ఎవరు ఏమనుకున్నా I don't care.
సరే అన్నారు, అయిపోయింది. దాని తర్వాత కన్నడ హైకోర్టు క్షమాపణ చెప్పమన్నది కదా సారు, మరి చెప్తే అయిపోయేదిగా.
నేను తప్పు చేయనప్పుడు సారీ ఎందుకు చెప్పాలి? నేను చెప్పను.
ఏమో సారు, మీ పెద్ద మనుషులు నోరు జారుకుంటా ఎందుకు ఇట్లా తయారవుతున్నారో అస్సలు అర్థమవుతలేదు. మా కాడ కూడా ఇంక నిన్నగాక మొన్న ఒక ఆయన స్టేజ్కి ఎక్కి ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థమవుతలేదు అంటే నమ్ముర్రి.
నేనేం నోరు జారలేదు, నా సినిమా సక్సెస్ మీట్కి వెళ్ళాలి, ఉంటాను, బాయ్.
సారు సారు, అరే నేను చెప్పింది నేను.
మళ్ళీ వచ్చి తేలిగ్గా మాట్లాడతాను. బాయ్ తుపాకీ. నిన్ను తుపాకీ తుపాకీ అంటుంటే నాకు నా సినిమాలోని ఒక డైలాగ్ గుర్తొస్తుంది.
డైలాగా? ఏంది సారు ఆ డైలాగు?
వెనకటికి ఒకడు తుపాకీ లేకపోయినా.
నాకు తెలుసు సార్ ఆ డైలాగు, నాకు తెలుసు, మీరు చెప్పకురమ్మో.
ఓకే బాయ్ తుపాకీ.
చూసిరు కదా అనుల్లా, కమల్ హాసన్ సారు కయ్యాలు పెట్టే మాటలు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా, నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
మన పొలంలో నుంచి ఎవరన్నా నడుచుకుంటా పోతేనే ఎవరుల్లో అని కూత పెడతాం. గసొంటిది ఎవలో వచ్చి మన ఏండ్ల నుంచి పని చేసుకుంటున్న పొలంలో ఫ్యాక్టరీ పెడతా ఊరుకుంటామా? ఇరుగ మరగదోముతాం. అవి గట్లనే చేసిర్రు గీడున్న రైతన్నలు. గలను పోలీసోళ్ళు స్టేషన్కి తీసుకుపోయి ఎట్లా కొట్టిర్రో చూడుర్రి పాపం.
జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో పచ్చని పొలాలల్లా చిచ్చు పెడుతురని చెప్పేసి నిన్న రైతులందరూ గుత్పలు పట్టుకొని తిరగబడ్డారు కదా. గదేనుల్లా ఇథనాల్ ఫ్యాక్టరీ పెడుతురని చెప్పేసి 10-12 ఊర్ల నుంచి రైతన్నలందరూ గుంపులు గుంపులు వచ్చి రచ్చరచ్చ చేసిరు కదా. ఇక గాల పరిస్థితి ఎట్లున్నదో ఇప్పుడు చూడుర్రి. ఆగో చూడుర్రి అన్నా జర్ర సూపి, అగో తొడలు చూడుర్రి ఎంతెంత ఎర్రగైనాయి. ఘోరంగా కొట్టిరు పోలీసులు. అరే రే రే, ఇదేమన్యాయం రా నాయనా, మా పొలాల్లో మీకేంది అక్కని అడిగినందుకు గిట్లనా? గిట్ల కొట్టనికి అధికారులకు మస్తు హక్కున్నది కానీ మరి మా పొలంలో గిన కంపెనీ ఎందుకు పెడుతున్నాడు? కంప్లైంట్ తీసుకోమంటే తీసుకోరు గీ సర్కారోళ్ళు. కాళ్ళ మీద, ఏళ్ళ మీద, చేతుల మీద ఎట్లా కొట్టిర్రో. అర్రే చిన్న పోరగాని లెక్కున్నాడు, ఇంటర్ చదివేటం ఆయన లెక్క, గా పోరగాని కూడా కొట్టిర్రా? అగా గింత అన్యాయమా? ఆనా చూపి విలేకరుల కంట చూపి అది. ఇంత అమాయకులు లెక్కున్నారు అన్నోళ్ళు చూడనికి రైతులను.
పోలీసుల రౌడీజం చూడండి అబ్బా, పోలీసుల రౌడీజం, రైతుల్ని కొట్టిన పోలీసులు. అటు చూడ, పెద్ద మనిషి చూడండి, ఆడ తీయండి అబ్బా విలేకరులు. రౌడీజం, పోలీసుల రౌడీజం చూడండి ఒకసారి, అదే చూడండి.
అసలు పోలీసులు రైతులను ఎట్లా కొడతారు? గాళ్ళ ముఖం చూస్తే అసలు కొట్టబుద్ధి అవుతుందా? పాపం గీసారి అడుగుతున్నాడు చూడు, అన్నం కూడా పెట్టలేదంట తిననీకే. అన్నము నీళ్ళు అనేటివి ఏ మనిషికైనా అవసరం. మరి వాళ్ళు తిన్నప్పుడు వీళ్ళకు కూడా పెట్టాలి కదా. మరి గింత అన్యాయమా?
వాళ్ళు ఏం తప్పు చేశారు? వాళ్ళు ఎందుకు చేశారు? వాళ్ళు ఎవరు చంపినారా?
వాళ్ళని లోపల వేసి దాని అవసరమా సార్?
ఎవరు చంపినారా?
వాళ్ళ రైతులు, వాళ్ళు రైతులను తెచ్చి లోపల పెట్టడం.
ఎవరు చంపినారా? ఎందుకు రైతుల వాళ్ళు? వాళ్ళు గాలను లోబడతా ఇలా లోబడ లోబడ గాలను తిండి లేక తిన్నారా చూసా?
ఊపిరి ఆడదు కదా, ఊపిరి ఆడదు.
వాళ్ళు మనుషులే. తిండి మనం ఎంత మునుపడుతుందా? మనం నువ్వు ఇంత ఏదో మూడు పుల్లు ఇంతవే పెద్ద అన్నం ఉంటాయా? అన్నం నీళ్ళు వస్తాయా?
అన్న
ఏందా మీరు ఆఫీసులు? అది ఇది ప్రభుత్వమా పోలీసు?
ఈడ వచ్చినామన్నా
దొంగ రాజ్యం ఇది. ఏందా ఇంతకి?
అయితే గీ ఫ్యాక్టరీ పెట్టేది ఎవరంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు సార్ శిష్యులంట. అయితే గాళ్లకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నేతల అండదండలు ఉండడంతో ఏం చేసిర్రంటే రైతుల పొలాలలో పోయి గా ఫ్యాక్టరీకి కావాల్సిన ఏర్పాట్లు అయితే చేసిర్రు. ఇక గా విషయం చెవులల్లో పడంగానే చుట్టుపక్కలున్న రైతన్నలందరూ వచ్చి గాడేసిన పాకను వీకి ఉన్న బండ్లని ఎల్లెంకలేసి ఉన్న కాడికి ఏడికాడికి తలగబెట్టిర్రు. ఇక పోలీసులైతే పొద్దుమింకల గ్రామాల మీద ఇరుసుకబడి దొరికినోళ్ళని దొరికినట్టు అరెస్టు చేసిర్రు. ఎందుకంటే నిన్న లొల్లి చేస్తుంటే పోలీసులు అడ్డుకోనికే ప్రయత్నం చేసిర్రు. కానీ గాళ్ళని లెక్క చేయకుండా పక్కకు నెట్టి ఉన్నాయన్నీ తగలబెట్టిర్రు మన రైతన్నలు. ఇక గది ఇనంగా మనసులో పెట్టుకున్నారేమో గాని పాపం ఘోరంగా కొట్టిర్రు రైతన్నలని. అయితే ఫ్యాక్టరీ యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోయిన సంవత్సరం వచ్చి అయ్యా మేము జర వ్యవసాయం చేసుకోవాలి, మాకు భూములు కావాలని చెప్పేసి తక్కువ ధరకు భూములు రాపించుకున్నారంట. ఇక ఇప్పుడు చూస్తే పెద్ద ఇథనాల్ ఫ్యాక్టరీ పెడుతున్నారు. ఇప్పుడు ఈడంగా గా ఇథనాల్ ఫ్యాక్టరీ వచ్చిందనుకోర్రి, చుట్టుముట్టు పల్లెలున్న పిల్ల జల్ల చెట్టు చేమ మొత్తం గా కెమికల్ బారిన పడైతే ఘోరంగా నష్టపోతారు. అందుకే ఇట్లా తిరగబడుతున్నాం. పెట్టేదేమో అవతల రాష్ట్రం వాళ్ళు, సపోర్ట్ చేసేదేమో మన రాష్ట్రం వాళ్ళు. ఇక మాకు న్యాయం ఎట్లా జరగాలి, అందుకే తిరగబడ్డాం. తిరగబడ్డందుకేమో పోలీసులు మమ్మల్ని కొట్టిరి. ఇప్పుడు ఏం చేయమంటారు మీరే చెప్పురు అని చెప్పేసి ఘోరంగా బాధపడుతున్నారు రైతన్నలు. అరే మా భూములు రక్షించుకునే హక్కు కూడా మాకు లేదా? మీ సర్కారు వాళ్ళు ఎట్లా పట్టించుకోరు? ఇక మేమే పోరాడతాం అనేసరికి ఏమో మమ్మల్ని స్టేషన్ వేసి ఇరగమరగా కొట్టబట్టిర్రు అని చెప్పేసి రైతన్నలైతే మస్తు గుస్స చేస్తున్నారు.
అగో ఇవాళ మన స్టూడియోకి జూనియర్ మల్లారెడ్డి సార్ వచ్చిండు కదా, ఏం మాట్లాడుతుర్రో విందాం బార్రి.
నమస్తే, welcome to BRK news. ఇవాళ మన స్టూడియోకి ఒక స్పెషల్ గెస్ట్ అయితే వచ్చారు. ఆ స్పెషల్ గెస్ట్ ఎవరా అని అనుకుంటున్నారా? ఆయన తెలంగాణకే ఫైర్ బ్రాండ్ అంట. చూసేద్దామా మరి? నమస్కారం సార్.
నమస్తే మంచిగా ఉన్నా.
సార్ ఎట్లున్నారు సార్?
ఇక ఇట్లా సక్సెస్ సూపర్ ఉన్నా. నువ్వెట్లున్నావు తల్లి?
నేను బాగున్నాను సార్.
మంచిగా ఉన్నావా?
మీరు ఎప్పుడు ఇట్లనే నవ్వుకుంటుంటారా సార్?
ఎప్పుడు ఇట్లనే ఉండాలి, ఇట్లుంటేనే సక్సెస్ అవుతాం లైఫ్లో, లేకపోతే కాము.
కారణం అవునా? ఎట్లా సార్?
ఎట్లనైనా పాలమ్మిన, పూలమ్మిన, విద్యా సంస్థలు పెట్టిన, ఫేమస్ అయిన పుల్లారెడ్డి. పుల్లారెడ్డి అంటే ఫేమస్, ఫేమస్ అంటే పుల్లారెడ్డి.
అంటే
17 ఏళ్ళ క్యాన్ పట్టిన, పాలమ్మిన, పూలమ్మిన, గంపల పూలు తీసుకుపోయి పూలమ్మా అని అమ్మిన.
అప్పటి నుంచి ఇప్పటి వరకు అదే చెప్పుకుంటూ తిరుగుతున్నారు ఏంటి సార్? ఇంకేం చేయలేదు. పోనీ ఏం లేను కానీ మరి ఇంకా పాలన చూద్దాం. మరి రేవంత్ రెడ్డి పాలన ఎట్లయితుంది అంటున్నారు?
చెత్త పాలన, చెత్త.
చెత్త పాలన ఎందుకు సార్? అంటే వాళ్ళు ఏం చేయలేదా?
ఏమిచ్చిండు?
అంటే ఫ్రీ బస్ లీలేదా మనకు?
ఏది ఫ్రీ బస్లా కొట్టుకుంటున్నారు, జుట్లు జుట్లు పట్టుకొని ఆడోళ్ళు కొట్టుకుంటున్నారమ్మా.
ఆ! ఎవరో ఒకరు కొట్టుకుంటారు.
ఫ్రీ ఎవరు పెట్టినప్పటి నుంచి రోజు పంచాయతీలు అవుతున్నాయి, చూస్తున్నావాను?
అందరు కొట్టుకుంటారా? కొంతమంది. నీకు రిపోర్ట్‌లు వస్తున్నాయా సార్ మీకు?
నాకు వస్తాయమ్మా, నేను అన్ని కనుక్కుంటా.
ఈ గీ రిపోర్ట్‌లు కూడా మీకొస్తాయా సార్?
మా మల్కాజ్గిరిలోనే 128 మంది ఆడవాళ్ళు కొట్టుకున్నారు, నేను చూసిన, చేసిన పంచాయతీలు చేసిన అన్ని నాకు వస్తాయి.
నూట అంటే లెక్కలు కూడా ఏసిండ్రా సార్ అప్పుడే?
ఆ లెక్కలేందో ఆ తక్లీఫ్లేందో కరెక్ట్ కాదు.
ఆ! అంటే కరెక్ట్ కాదంటారా మళ్ళా ఫ్రీ బస్సు పెట్టుడు?
ఎందుకు పెట్టాలి?
అంటే
మగ పోరగాళ్ళకి అన్యాయం జరుగుతుంటే ఫ్రీ బస్సులు ఎందుకు పెట్టాలి? ఆటో డ్రైవర్లు చూడు, ఆ క్యాబ్ డ్రైవర్లు చూడు, అలా పని ఏంది? పాపం గోసపడుతున్నారు, మళ్ళా కేసీఆరే రావాలి అని చెప్పుకుంటున్నారు.
అంటే అది కూడా ఒక హామీ కింద ఇచ్చిండ్రు.
ఏం హామీ? ఆ హామీ తలగవాడు, అదొక హామీయా?
ఆడోళ్ళకి బెనిఫిట్ అయితుందిగా.
ఏం హామీ అది?
ఆడోళ్ళకి బెనిఫిట్ అయితుంది కదా! ఛార్జీలు లేవు.
సరే 6 గ్యారెంటీ, సరే నువ్వే చెప్పినావు ఆడోళ్ళ పథకం అన్నావు, ఇంకా 5 గ్యారెంటీలు ఏవో అటకెక్కిపోయినాయా?
అవును. చేస్తారు మెల్లగా.
ఎప్పుడు చేస్తారు?
చేస్తారు.
ఎన్నేళ్ళ వచ్చి?
అయితుంది సార్.
15 ఏళ్ళు అయింది వచ్చి, ఏం చేసిర్రు?
అవు. చేస్తారు.
ఇంకెప్పుడు
పోనీ మళ్ళా కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా మరా ఏదో పర్రలిచ్చిందంటున్నారు.
మరి పోయి చక్కగా చేసిర్రా?
ఆ! చేయలేదంటరా?
పర్రెలు వచ్చినాయని చెప్పిరుగా, పర్రెలు వచ్చినాయని చెప్పిరుగా, మరి పోయి చక్కగా చేసిర్రా?
చేయలేదంటరా అయితే? అవు. అవును.
దాన్ని ముట్టుకొని కూడా ముట్టుకోలే ఇప్పటిదాకా. ఎవరు ముట్టుకున్నారా?
హ్మ్. మళ్ళీ మీరేమైనా ప్రయత్నించిండ్రా ఏమైనా చేద్దామని మీ జేబుల నుంచి పైసలు తీసి?
ఇంకా నేనే ప్రభుత్వమే మాది లేదా?
అంటే ప్రభుత్వం ఉంటేనే చేస్తారా సార్?
ప్రభుత్వంలో మనం లేనప్పుడు ఏం చేస్తాం?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా కేసీఆర్ లేడు, జనాలు మా కేసీఆర్కి రెస్ట్ ఇచ్చిర్రు.
హ్మ్. హ్మ్.
మళ్ళా చెప్తున్నా, 3 ఏళ్ళు ఒప్పుకోబట్టు అంతే, 3 ఏళ్ళు మళ్ళా మా ప్రభుత్వం వస్తుంది.
కాదు సార్, అప్పటి వరకు మీరు కేసీఆర్ గురించి, పాలన గురించి చాలా గొప్పగా చెప్పబట్టిరి. మరి వాళ్ళ ఇంట్లోనే కలహాలు అయితున్నాయి కదా!
గొప్పోడమ్మా, గొప్పోని గురించి ఎంత చెప్పినా తక్కువే.
మళ్ళా కవిత రాసిన లెటర్ బయటికి ఎట్లా వచ్చింది సార్ మళ్ళా?
ఏం వస్తుంది ఇప్పుడు ఆ లెటర్ వచ్చిందని మీరు అందరు చెప్తున్నారు.
ఆ! అవును.
ఆ లెటర్ ఎవరు ఇచ్చిర్రు ఏందనేది బయటకు వెళ్తుంది. మా కేసీఆర్ సార్ తెలియదు, ఎవరు తెలియదు, అది ఎవరు తెలియదమ్మా, ఎవరికి తెలియదు.
మీకన్నా తెలుసా సార్? మాకు తెలవదు. మీలో కూడా ఎవరికి తెలవదా?
ఎందుకంటే ఇల్లు అదొక ఇంట్లో, నేను రోజు పోయి మా కేసీఆర్ సార్ ఇంట్లో ఉండను కదా, అందుకే ఏమైందో ఏందో అది ముందు ముందు వస్తుంది.
అవు. హ్మ్.
ఎందుకు కానీ కవిత అట్లా బయటకు వచ్చి చెప్పు,
తెలుసుకోవాలి కదా సార్. ఇప్పుడు మీ సారు గురించే తెలుసుకోనప్పుడు ఎట్లా?
మా కవిత మేడం అట్లా చెప్పుడు మాత్రం రాంగే, బయటకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇయ్యుడు రాంగే.
హ్మ్. హ్మ్.
కానీ అందరు అనుకుంటుర్రు మా మేడము కొత్త పార్టీ పెడుతుంది, లేకపోతే పార్టీని వదిలోడుతా వస్తుంది, ఆ బీజేపీతో కలుస్తుంది, ఈ కాంగ్రెస్ వాళ్ళతో చేయగలుగుతుంది అంటారు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అదేం జరగదు.
హ్మ్.
ఎప్పుడు మా కేసీఆర్ సార్ రక్తం అమ్మా, ఆమె పెట్టదు.
ఆహా! అంటే పార్టీ కొత్త పార్టీ పెట్టదా?
అది జాగృతి కార్యాలయం, అది మార్చిర్రు అంతే.
ఆ! ఆ! మళ్ళా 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 ఆళ్ళ మధ్యలో జగడాలైతుంది.
పార్టీ పార్టీ అంటే కొందరు తింగరోళ్ళు ఏం తెలియక పార్టీ పెట్టింది పార్టీ పెట్టింది అంటే
పొట్టి కొట్టి దయ్యాలున్నాయి అని అంటున్నారు మరా.
అది ఉట్టిదే అమ్మా. అది
మళ్ళీ వచ్చేసారి వస్తారంటారా సార్ మీ పార్టీ? ఖచ్చితంగా ఖచ్చితంగా.
100%, 200% వస్తాం. చూడు,
వచ్చిన వాళ్ళందరూ అట్లనే చెప్తున్నారు. మళ్ళీ
నువ్వు చూడమ్మా, నువ్వు చూడు ఎన్ని కాలేజీలు ఉన్నాయి.
ఏం చదువుకున్నారు సార్ మీరు? కాలేజ్ అన్నారు.
నేను చాలా చదువుకున్నా.
చాలా అంటే ఏం సార్ ఇప్పుడు డిగ్రీనా?
1973లో పాలమ్మిన, అటు సైకిల్ నొక్కుంటా పూలమ్మిన.
బో అమ్మో, అంటే మీరు ఈ పాలు పూలను వదలరా సార్?
చెప్పేది చెప్పే వినాలి కదా. పూలమ్మిన, కష్టపడ్డా,
ఎన్ని పూలు అమ్మిండ్రు సార్ మీరు? ఎన్ని పాలు అమ్మిండ్రు?
మస్తు మూరలమ్మిన పూలు నేను, మస్తు లీటర్లు అమ్మిన.
ఎన్ని పాలు అమ్మిండ్రు? మరి ఇంకా గదే అమ్ముకుంటూ ఉండాల్సింది, మళ్ళీ పాలు ఎందుకు వస్తున్నారు?
ఎదగాలే, మీరు కూడా ఎదగాలే. ఎప్పుడు ఇట్లనే ఉండొద్దు, కార్లో తిరగాలి మల్లారెడ్డి లెక్క.
మరి నా ఉద్యోగానికి ఎసరెడతారా ఏంది మీరు?
నాలాంటి సీనియర్ లీడర్ని ఇంటర్వ్యూ చేయాలంటే ఒక అర్హత ఉండాలి.
నేను కూడా పాలు అమ్మాలా?
నీకు అది లేదని నాకు అర్థమైంది. వెళ్ళిపోయి అనవసరంగా వేస్ట్ నీతో మాట్లాడు.
నేను కూడా పాలు అమ్మాలా సార్? సార్ నేను కూడా పాలు పూలు అమ్మితే ఫేమస్ అవుతున్నా సార్? సార్
పిచ్చోన్ వారా గీమతో నా ఇంటర్వ్యూ ప్లాన్ చేసి పిచ్చామ లెక్కున్నది.
కాదు సార్, సార్ నేను కూడా వస్తా సార్ పాలమ్మనికే.
పాలమ్మలేదు పూలమ్మలేదు, ఈమె ఉట్టిగానే ఏసీలో కూర్చుని వీళ్ళు ఏం చేస్తారో అర్థమైతలేదు.
సార్ నేను కూడా పాలు పూలు అమ్ముతా సార్. సార్ నిజంగా అమ్ముతా సార్, నేను కూడా ఫేమస్ అవుతా సార్. సార్ ఊ అంటే పూలు అమ్మినా పాలు అమ్మినా ఫేమస్ అయినా అంటాడు. ఎంత చెప్పినా వినిపించుకుంటలేడు. చూద్దాం మళ్ళీ వచ్చేసారని గెలుస్తాడో లేదో.
Corona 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 danger bell. 24 గంటలల్లా తాజాగా మరో 1238 కేసులు. అవునుల్లా, తలుచుకుంటేనే భయం అవుతుంది కదా. తగ్గుముఖం పడుతుంది అనుకుంటే గింతగానం పెరగబట్టే దీని బొంద పెట్ట. రోజు వందల కేసులు పెరుగుతున్నాయి. జనాలు కూడా మస్తు భయపడుతున్నారు కదా. మీరు కూడా జర పైలంగుండుర్రన్నా.
వాయబ్బా, ఎన్ని రకాల వేరియంట్లు, ఎన్ని సావులు, ఎన్ని కేసులు. అప్పుడొక్కసారి గట్టిగా దెబ్బ కొడితే మళ్ళా గిప్పుడుగిప్పుడే కోలుకుంటున్నారు జనాలు కరోనా నుంచి. కానీ ఎటు తిరిగి ఈ కరోనా మనల్ని వదిలేటట్లు లేదు. దీనికి పుట్టుకుంది కానీ సావు లేదన్నట్టే ఉన్నది. అసలు మన దేశంలో ఇప్పుడైతే ఈ కరోనా డేంజర్ బెల్ మోగిస్తుంది. ఎందుకంటే రోజు రోజుకు కేసులు ఘోరంగా పెరుగుతున్నాయి. గడిచిన 24 గంటలలోనే మన దేశంలో 1238 కేసులు నమోదైనాయి. గంతేకాదు, కరోనా సోకి 7 మంది చచ్చిపోయిర్రు. మొత్తానికి ఇప్పుడైతే 4866 కేసులున్నాయంట దేశంలో. గీ కరోనా బారిన పడైతే మహారాష్ట్రలో 3 చచ్చిపోయిర్రు, ఢిల్లీలో 2, కర్ణాటకలో ఇంకో 2 చచ్చిపోయిర్రు. మన తెలంగాణ రాష్ట్రంలో అయితే ఇప్పటి వరకు 3 కేసులు నమోదైనాయంట. ఇక ఏపీలో అయితే జరగని ఎక్కువనే ఉన్నాయి, ఒక 15 నుంచి 17 దాకున్నాయంట. పోతే పోతుంది అటే పోతుంది అనుకుంటే మళ్ళొచ్చి పాడైతుంది. రోజుకు వందల కేసులు నమోదవుతున్నాయి. ఇక దేశంలో మనుషులు భయపడకపోతే ఏం చేస్తారు చెప్పుర్రి? ముఖ్యంగా అయితే మే 20 నుంచి అయితే ఈ కేసులు జర ఘోరంగా పెరుగుతున్నాయంట. ఒక్క రోజుల్నే 1000 కేసులు వచ్చినాయంటే 2 రోజుల్లో అవి డబల్ అవుతాయి, 3 రోజుల్లో త్రిబుల్ అవుతాయి. ఇక గట్ల లెక్క పెట్టుకుంటే ఎంతవరకు పోతుంది మన దేశ పరిస్థితి? వాయబ్బా, తలుచుకుంటేనే భయం అవుతున్నది. ఇప్పుడు వచ్చేది అసలే వానకాలం. ఇక తడి అదునుంటే వైరస్ ఇంకెక్కువ అవుతుంది. పుసుక్కున జ్వరం వచ్చిందనుకోరి గది కరోనా జ్వరం అనుకోవాలనా లేకపోతే నార్మల్ జ్వరం అనుకోవాలనా ఏం అర్థమైతలేదు. గీ వైరస్ బారిన పడ్డోళ్ళు అయితే మెయిన్గా 60 ఏండ్ల పైనోళ్ళు అయితే ఎక్కువ ఉన్నారు. కాబట్టి నేను చెప్పేది ఒకటే, పోయినసారి ఎట్లయిందనేది ఒక్కసారి దృష్టిలో పెట్టుకోర్రి. జరా గుంపులుండే ఎక్కువ ఏరియాలలోనే వస్తుందట గీ కరోనా, గందుకనే జర గుంపులుండే ఏరియాలలో తిరగకుర్రి. మా రాష్ట్రంలో పెద్దగా ఏం కేసులు లేవు, మూడే ఉన్నాయని అస్సలు అనుకోకుర్రి. శానిటైజరు మాస్కులు వాడుర్రి, గుంపులలో తిరగకుర్రి. ఇక నమస్తే పెట్టుడు స్టార్ట్ చేయర్రి, గదే షేకన్లు అయితే ఇచ్చుకోకుర్రి. మనం ఏనేనో బయట తిరిగి వస్తాము, మళ్ళీ ఇంటికి వచ్చారకల్లా ఇంట్లో ఉన్న వాళ్ళకు కూడా అంటుతుంది. జర్రా పైలంగుండుర్రన్నా.
నేను చిన్నగా ఉన్నప్పుడు నెలకు ఒక్కటేసారి పోయి రేషన్ షాప్కు పోయి బియ్యం తెచ్చేదాన్ని. కానీ ఇప్పుడు గీడ గట్ల లేదు కదా, 3 నెలల రేషన్ బియ్యం ఒకటేసారి ఇస్తున్నారు. కొంతమంది పూట గడవనోళ్ళు కూడా ఉంటారు కదా, గాళ్ళకైతే మస్తు తిప్పలైతుంది. ఇగో గీడ కూడా చూడుర్రి, 3 నెలల బియ్యం ఒకటేసారి ఇచ్చే వరకు జనాలు ఎంత తిప్పలు పడబట్టే.
మనం రేషన్ షాపులకి వెళ్ళి గంట సేపు నిలబడి రేషన్ బియ్యం తీసుకోవాలంటేనే మస్తు బేజారు వస్తుంది. ఎందుకంటే ఇంటికాడ మస్తు పనులుంటాయి, బయటికి పోయేది ఉంటుంది. గీ పని ఒక్క నెలనే కాదు, ప్రతి నెల చేయాల్సి వస్తుంది. పోతే రప్పున పోయి తీసుకోవాలి, కొంచెం లేటు పోయినామంటే లైన్ చాలా పెద్ద పెరిగిపోతుంది. ఇక గీడ చూడుర్రి లైన్ ఎంత పెద్దగా ఉన్నదో, మొత్తం బండ్లు వేసుకొని పొద్దున్నుంచి పడిగాపులు కాస్తున్నట్టురుగా. ఓరక్క సంచులు సంచుల మీద రాళ్ళు కూడా లైన్గా పెట్టిర్రు. ఇక గీడ చూస్తే అక్కోళ్ళు మంచిగా చెట్టు కింద సల్లా కూర్చొని జోలు పెడుతున్నారు. ఒక అక్క అయితే మంచిగా వండుకున్నది కూడా. బుట్టలాల టిఫిన్ బాక్సులు కూడా తెచ్చుకున్నట్టున్నారు కదా లంచ్ చేయనీకే. వాయబ్బా బగ్గా ఉన్నారు మంది అంతా. వాయబ్బా ఘోరంగా దూరం ఉన్నది ఇక లైన్ అంతా. ఎప్పటి నుంచి వచ్చిర్రో ఏందో ఇల్లు అసలు. గీడ ఒక అక్క అన్నం తింటుంది, ఆమెను అడుగుదాం ఏం చెప్తుందో.
6 గంటలకు పెట్టినా ఇంతవరకు కూడా లైన్ వస్తలేదు. ఆకలి అవుతుంది, ఏం చేయాలి? ఇంత లైన్ వస్తలేదు నాది. ఒకరొకరికి 6 సార్లు పెట్టే వరకు అది ఓవర్ అవుతుంది.
ఇంతకు ముందుకు ఒక్కొక్కటి ఇచ్చినప్పుడు రోజుకు 100, 150 కొట్టేవారు. ఇప్పుడు మినిమం ఒక 20, 25 కంటే ఎక్కువ అవుతలేవు. దీనివల్ల కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఒక్కొక్కరికి 6 సార్లు పెట్టడం వల్ల 60 మందికి బదులు 10, 15 మంది అవుతున్నారు. కార్డులు కూడా తక్కువ అవుతున్నాయి మాకు. సమయం అంతా వృధా అవుతుంది.
ఆకలి అయితే తినాలి కదా, బాక్స్ పెట్టుకొచ్చుకొని తింటుంది. పక్కకి ఇంకో అక్క కూడా ఉన్నట్టుంది, ఇద్దరు కలిసి మంచిగా ముచ్చట పెట్టుకుంటూ తింటున్నారు. సరే తినురు తినురి. మరి సర్కారోళ్ళు నెలకొక్కసారి ఇచ్చే బియ్యము 3 నెలలే కల్పిస్తామంటే ఇబ్బంది కాదా జనాలకు? ఎంతసేపు అని గట్ల లైన్లు ఉంటారు? ఏమన్నంటే సన్న బియ్యం ఇచ్చినాము, పేదోని కడుపు నింపినాము, సన్న బియ్యం తినుడే పేదోని కల, బంగారు తెలంగాణ వచ్చింది అనుకుంటా గిట్ల చెప్తారు నాయకులేమో. చూస్తే జనాల తిప్పలేమో గిట్లున్నది. అయితే గిది ఏడ జరిగిందంటారా? ఉప్పల్ ఏరియాల Peerzadiguda Kurmanagar ration shop దగ్గర, Boduppal municipality Medipalli ration shop దగ్గర అయితే గిసోటి సంఘటన చోటు చేసుకున్నది. ఇక సంచులు చెప్పులు లైన్లో పెట్టి గిట్ల నిలబడ్డారు. 3 నెలల బియ్యము ఒకటేసారిస్తే జనాల తిప్పాలు ఎట్లుంటుందో ప్రభుత్వానికి తెలియదా? సమస్యలు ఏమన్నా ఉంటే ముందుగానే సరిచూసుకోవాలి కదా. గిట్ల వేస్తే మాకు ఇబ్బంది అవుతుంది అనుకుంటా జనాలు అయితే ఇసుక్కుంటున్నారు.
Hi Madhu.
Hi hi.
Nalgonda జిల్లాలో ఒక అమ్మాయి అయితే కేసు పెట్టడానికి సీఐ దగ్గరికి వెళ్ళింది. సో ఆ సీఐ ఏం చేశారంటే అక్రమ సంబంధం పెట్టుకున్నాడు ఈ మహిళతో. కేసు పెట్టాలని అనుకున్న అమ్మాయి. ఎవరైతే సీఐ ఉన్నారో ఆయన, ఆమె చాలా అందంగా ఉంటుంది, సో మేబీ దాని వల్ల అనుకుంటా అక్రమ సంబంధం అయితే పెట్టుకున్నారు. సో ఇందులో ఎవరిది తప్పు? అసలు నిజంగానే సిఐ అఫేర్ పెట్టుకున్న ఆమె చంపించేశాడంటారా, లేకపోతే హస్బెండ్ ఏమైనా చంపాడా? దానికి మీ స్పందన ఏంటి?
నల్గొండ జిల్లాలో ప్రశాంత్, శిల్ప అనే వీళ్ళిద్దరూ ఒక 15 ఏళ్ల క్రితం ప్రేమ పెళ్లి చేసుకున్నారు.
ప్రేమ పెళ్లి.
ప్రేమ పెళ్లి, ఇంటర్ క్యాస్ట్, వీళ్ళ కులాలు వేరు, అయినా ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ప్రేమ పెళ్లి చేసుకొని 15 సంవత్సరాల వరకు ఒక పాపకి ఒక బాబు ఉన్నాడు. వాళ్ళు ప్రస్తుతానికి 15 సంవత్సరాలు 14 సంవత్సరాలు అట్లుంటారు. అయితే ఇక ఇప్పుడు ఇంటింటికి మట్టిపోయాయి. కాపురంలో సహజంగా గొడవలు వస్తాయి కదా, చిన్న చిన్న గొడవలు భార్య భర్తలకి. అట్లా గొడవ వస్తే ఆ భర్త మీద కంప్లైంట్ చేయడానికి నల్లగొండ 2 టౌన్ పోలీస్ స్టేషన్ కి ఈ అమ్మాయి వెళ్ళింది. భర్త మీద కంప్లైంట్ చేయడానికి, నన్ను హరాస్ చేస్తున్నాడు, ఇట్లా ఇబ్బంది పెట్టి సమ్ ఏదో వాళ్ళ ఘర్షణ, వాళ్ళ ఇబ్బంది ఏదో చేయడానికి ఈ అమ్మాయి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. ఈ అమ్మాయి కొంచెం బాగుంటది, అందంగా ఉంటది. ఈ అమ్మాయి మీద సిఐ కన్ను పడ్డది. సిఐ కన్ను పడి ఈ అమ్మాయినితో ఎఫ్ఐఆర్ పెట్టుకోవాలని చెప్పేసి సిఐతో సరేనమ్మా నీ బాధ తీరుస్తా, నీ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తా అని చెప్పేసి మాట్లాడి భరోసా ఇచ్చి
సో ఆయన మంచితనంగా మాట్లాడి ఈమెని
అమ్మాయికి దగ్గర అయ్యాడు. అమ్మాయికి దగ్గర అయ్యి ఇప్పుడు ఈమె కేసు పెట్టింది కదా వాళ్ళ భర్త మీద, SC ST case, SC ST attract case పెట్టి ఆయన జైలుకి పంపించి ఇక ఈ అమ్మాయితో దగ్గర అయ్యిండు. అటు వాళ్ళిద్దరిని విడదీసిండ్రు. ఈ పోలీసే సమస్య సాల్వ్ చేయడానికి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, సమస్యలు సృష్టించడానికి కాదు, సమస్యలు పరిష్కరించడానికి చట్టాలు పోలీసు వాళ్ళు ఉన్నారు, కానీ సమస్యలు క్రియేట్ చేయడానికి కాదని చెప్పేసి బాధితుడు ఎవరైతే ఈ శిల్ప భర్త ఉన్నాడో ఇగో చూడండి అని చెప్పేసి వాట్సాప్ చాట్ మొత్తం తీసుకొచ్చి, ఇది గత 5 నెలల కింద, 5 నెలల కింద సిఐ మా భార్యతోని ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు, ఇవి సాక్ష్యం వాట్సాప్ చాట్ అని చెప్పేసి ఎస్పీకి ఫిర్యాదు చేసిండు. ఎస్పీ హైదరాబాద్, నల్గొండ నుంచి హైదరాబాద్కు ట్రాన్స్ఫర్ చేసి అటాచ్ చేసిండు. ఇక దీని తర్వాత ఏమైందంటే ఇక మొత్తం అప్పటిదాకా నన్న పిల్లలతోనే ఉన్న శిల్ప ఈ హైదరాబాద్ అయితే ఎప్పుడైతే ఈ సిఐ మారిందో అప్పటి నుంచి సిఐ దగ్గరనే ఉంటుందట.
లాంటి పిల్లలు ఉన్నారు, భర్త ఉంది.
పిల్లలుండి, భర్త ఉన్నాడు, తల్లి ఉన్నారు, వీళ్ళందరిని వదిలేసి సిఐతోని ఇల్లీగల్ ఎఫైర్ పెట్టుకొని సిఐతో కలిసి ఉంటుంది హైదరాబాద్లో.
సో
సో సీన్ కట్ చేస్తే మొన్న 24 తారీఖు నాడు అమ్మాయి యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడింది.
యాక్సిడెంట్
యాక్సిడెంట్ అయ్యి అది టూ వీలర్ మీద, టూ వీలర్ వచ్చి గుద్దితే ఆ అమ్మాయి యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉండి మొన్న చనిపోయింది. అయితే మరి ఇది నిజంగా యాక్సిడెంటా లేకపోతే సిఐ చేయించిందా ఏంటి అని చెప్పేసి ఈ బాధితులు ఎవరు, ఈ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు సిఐ చంపించిందని చెప్పేసి బల్లగుద్ది చెప్తుంది వాళ్ళ తల్లి. సిఐతోనే ఉంటుంది, పిల్లల్ని వదిలేసింది, తల్లిని వదిలేసింది, మొగుడిని వదిలేసింది, అందరిని వదిలేసి సిఐతోనే ఉంటుంది.
హస్బెండ్ వదిలేసింది.
సో సిఐ చంపించిండు అని చెప్పేసి వాళ్ళ తల్లి ఆడ పోలీస్ స్టేషన్ ముంగట కూర్చొని ధర్నా చేస్తుంది. ఒక బాధితురాలికి అండగా ఉండాల్సిన సిఐ, ఈ పోలీస్ పాత్ర ఏంటి? ఫ్రెండ్లీ పోలీసులను మాట్లాడుకుంటాం కదా మనం.
అవును
ఒక ఆడపిల్లకి పోలీస్ స్టేషన్లో రక్షణ లేకపోతే ఇంకెట్లా?
అవును
బయట సొసైటీలో రక్షణ లేదనే పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తుంది కదా. మరి పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ చేస్తుంటే, పోలీస్ స్టేషన్లోనే వీళ్ళు ఉంటుంటే, పోలీస్ స్టేషన్లోనే హెరాస్మెంట్ జరుగుతుంటుంటే ఇంకెక్కడ లేడీకి స్వేచ్ఛ?
అవును అవును.
అమ్మాయిలు ఎక్కడ ఇంకెక్కడ పోయి మొర పెట్టుకోవాలి? ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త మీద కంప్లైంట్, సరే పోయినవు ఇచ్చినవు, మరి ఇంత యాంగిల్ జరుగుతుంటే దీంట్లో అమ్మాయి పాత్ర ఏముండదు అనుకుంటున్నారా? అమ్మాయి తల్లిదండ్రులను వదిలేసి,
పిల్లల్ని కూడా వదిలేకపోయింది కదా.
పిల్లల్ని వదిలేసి, భర్తను వదిలేసి ఏముంటది?
భర్త అంటే కంప్లైంట్ ఇచ్చింది, ఓకే, అదొక పక్కన పెట్టచ్చు.
అయినా కూడా అండి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, మీకంటూ ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, చిన్న సమస్యల కాంప్రమైజ్ అవ్వలేవా?
పిల్లల కోసం కూడా కాంప్రమైజ్ అవ్వాలి.
ఇప్పుడు ఏమైంది? ప్రాణం పోయింది. చిన్న కాంప్రమైజ్ అయ్యి చిన్న మాట్లాడుకొని చిన్నగా ఏదో మీ అండర్స్టాండింగ్ చేసుకుంటే ఈ రోజు నీ కుటుంబం నిలబడి కదా. నీతో పాటు నీ భర్త అనాథ అయిపోయిండు, నీ పిల్లలు అనాథ అయిపోయారు, నీ తల్లిదండ్రులు అనాథ అయిపోయారు. ఆ టూ వీలర్స్ పైన గుద్దితే నెత్తి వలిగిందట. అరే టూ వీలర్స్ మీద గుద్దితే నెత్తి ఎట్లా వలుగుతుంది? ఇది ఎట్లా యాక్సిడెంట్ ఎట్లా అవుతుంది?
అంటే ముందుకు పడాలి, ఇదంతా ఫేస్ అంతా గాయాలు అవ్వాలి.
సో కాబట్టి ఖచ్చితంగా సిఐఏ చంపించిండు. నీ కుటుంబంలో సమస్య వచ్చినప్పుడు నీ కుటుంబంతో మాట్లాడుకో, నీ కుటుంబంలో సాల్వ్ చేసుకో. నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఇద్దరు పిల్లల్ని కన్నావు, ఏ నమ్మకంతో కన్నావు, ఏ నమ్మకంతో ఆయన పెళ్లి చేసుకున్నావు, ఏ నమ్మకంతో అతనితో ఇన్ని రోజులు కలిసి ఉన్నావు, ఇప్పుడు ఏమైంది అది? అంటే నువ్వు అవతల వ్యక్తికి సంధించినావు, అవతల వ్యక్తి చిన్న భిన్నం చేసేసిండు, నీ కుటుంబాన్ని మొత్తం ఆగమాగం చేసిండు. ఆడపిల్లలకి వాళ్ళకు ఈ లోకంలో ఇంకెక్కడన్నా భరోసా, ఇంకెక్కడన్నా నమ్మకం ఉందంటే అది పోలీస్ స్టేషనే అనేలా సమాజంలో మార్పు తీసుకురండి. వేధింపులకు గురయ్యే మీ దగ్గరికి వస్తే మీరు ఇంకా అంతకంటే ఎక్కువ వేధిస్తుంటే ఇక ఈ సమాజంలో వాళ్ళు ఎక్కడ పోయి చెప్పుకోవాలి? సో కాబట్టి పోలీసు వాళ్ళు కూడా ఈ సమాజం పట్ల గౌరవాన్ని, సమాజం పట్ల ప్రేమను, మంచిని పెంచే దిశగా ఉండాలని కోరుకుంటున్నాం.
ఇక గివన్నట్టు ఇయాల్టి ముచ్చట్లు. రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్లి BRK news. తెలుగోడి సత్తా రేపు మళ్ళొత్తా.